నాలుగు రోజుల నుంచి బండి ధాన్యం తోలకాలు తిరుగుతుంది. లాస్ట్ వార్లో నేను కొత్తలోనే బండి తెచ్చాను, కానీ అప్పుడు జీపీఎస్ పడలేదు బండికి. నేను ఈరోజు బండి తెస్తే వాళ్ళు నిన్న అనగా జీపీఎస్ వేసారు. తర్వాత తిరిగాం కానీ జీపీఎస్కి పని అవ్వాల. బయట జీపీఎస్ ఏమో పని అవదంట, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వేసిందే పని అవుతుంది అన్నారు. లాస్ట్ ఇయర్ అయితే అప్పుడు లాస్ట్ పంటలో అయితే ఫ్రీగానే వేసారు అందరికీ. ఇప్పుడు మాత్రం ముప్పై ఐదు వందలు తీసుకున్నాడు. ఇంకా ఇక్కడి నుంచి మనకి ధాన్యం తోలుకోవచ్చు. అంటే ఇప్పుడు రైతు భరోసా కేంద్రం నుంచి వెళ్ళాలి కాబట్టి జీపీఎస్ కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మిల్లు దగ్గరికి వెళ్తాం కాటా పెట్టుకోవడానికి. ఇప్పుడు ఎంటీ కాటా వేయించుకు వచ్చేసిన తర్వాత మళ్ళీ లోడ్ వేసుకొచ్చి కాటా పెట్టాలి. ఆ కాటా స్లిప్ పట్టుకుని సొసైటీలోకి వెళ్తే అక్కడ చెక్ చేసి లోడ్ ఎక్కడికి వెళ్ళాలో చెప్తారు. అప్పుడు మళ్ళీ మనం లోడ్ అక్కడ కట్టుకెళ్ళాలి. ఆన్లైన్ సిస్టమ్ వల్ల ఇదంతా జరుగుతుంది. నార్మల్గా అయితే ఒక మిల్లుగాడ అన్నీ అయిపోతాయి. ఇదే మా ఊరికి దగ్గరలో ఉన్న రైస్ మిల్. ఇది చివటం. ఫస్ట్ ఇక్కడ కాటా వేయించుకుని ఆ కాటా స్లిప్ మన దగ్గర ఉంచుకోవాలి. బండి కాటా పెట్టాము. మన బండి ఇరవై రెండు క్వింటాలకి వస్తుంది. ఒక పది కేజీలు పదిహేను కేజీలు అటు ఇట్లా ఎంత వచ్చింది. ఇరవై ఒకటి ఎనభై ఐదు, ఇరవై ఒక్క గంట ఎనభై ఐదు కేజీలు వచ్చింది. ఇప్పుడు ధాన్యం రెండు దిక్కుల్లో ఉంది మనం వేసుకెళ్ళేది. ఫస్ట్ కొంతలో ఉన్నది వేసుకొచ్చాను, రోడ్డు బాగుంది కాబట్టి. తర్వాత ఇక్కడ ఇంటికాడ ఉన్న మంచి రోడ్లో అవి వేసుకెళ్దాం, అలా లోడ్ సరిపోద్ది. లేదా లోడ్ బండి పొంతలో వేసుకెళ్ళి వెనక్కి ముందు వెనక్కి ముందు తిప్పితే ఇబ్బంది అవుద్ది. ఇదే మా ఊరు ట్యాంక్ బొంత. ఇది ఇంకా ఎదరికెళ్ళాలి, ఎదరున్న ధాన్యం అవి వేసుకుని మళ్ళీ ఊర్లో ఉన్నాయి వేసుకుని వెళ్దాం. ఇక్కడ నలభై నాలుగు బస్తాలు ఉన్నాయి, మిగతా ఇంటికాడ ఉన్నాయి. ఇవి వేసుకుని అక్కడికి వెళ్ళాలి. అక్కడ నలభై నాలుగు, ఇక్కడ నలభై ఐదు, మొత్తం ఎనభై తొమ్మిది సాల్తీలు. బండి ఇక్కడ సెంటర్లో పార్క్ చేసాను. ఇప్పుడు లోడింగ్ అయినప్పటికీ రెండు అయిపోయింది. ఇంకా అన్నం తినేసి ఇప్పుడు వెళ్ళాలి. ఇప్పుడు మళ్ళీ ఆడికి వెళ్ళి కాటా పెట్టించుకుని ఆ స్లిప్ తెచ్చి రైతు ఇక్కడ ఇచ్చుకుంటాడు సచివాలయంలోని. బండి కాటాయించాను, కాటాయించి బయట పెట్టాను. లోడ్ వచ్చేసి నాలుగు టన్నుల ముప్పై ఐదు గంటలు వచ్చింది, ముప్పై ఐదు కేజీలు.
ఇప్పుడు రైతు రావాలి, రైతు వచ్చి స్లిప్ పట్టుకెళ్ళి సొసైటీలో ఇస్తే అండ్ ట్రక్ షీట్ ఇస్తాడు ఎక్కడికి వెళ్ళాలనేది. ట్రక్ షీట్ వచ్చేసింది మనకి, కాలదారు ఇచ్చిందంట. ఇప్పుడు ఇలా చివరి రోడ్లోంచి సచివాడు వెళ్ళిపోయి అక్కడ ఆగుతాను. రైతు అలా వస్తాడు, సంచులు పెట్టుకుని ఖాళీ సంచులు అవి కలిపి ఇక్కడ అన్లోడ్ చేసేయడమే. ఏం టైం చూస్తే నాలుగున్నర అయిపోయింది. ఇది ఎప్పుడు అన్లోడ్ అవుతుందో ఎప్పుడు ఇంటికి వెళ్తామో తెలియదు. నాకు తెలిసి నైట్ బండి ఆగిపోతేమో అనుకుంటున్నా, మొన్న అలాగే ఆగిపోయింది. కాటా వేసి సీరియల్ రాసేంత వరకు కూడా ఏం జరుగుతుందని మనం చెప్పలేం. చూడాలి అక్కడ ఎన్ని బండ్లు ఉన్నాయో మరి. ఈ కాల్దార్ గేట్ కాడికి వచ్చినప్పటికి ఈ స్పీడ్ బ్రేకర్ బాగా క్రాస్గా ఉంటుంది. ఇది ఎక్కించినప్పుడు మొత్తం బండి వాలిపోతుంది, పడిపోద్దేమో అన్నట్టుగా వాలుతుంది. బాగా ఫుల్ లోడ్ మీద ఉందేమో కదా బండి. ఓ స్లోగా ఎక్కించుకుంటే పర్లేదు కానీ కొంచెం స్పీడ్గా ఎక్కిస్తే మాత్రం అలా వాలిపోద్ది బండి.
నైట్ బండి అన్లోడ్ అవ్వలేదు. నిన్న ఈ మిల్లుకి పొద్దున్నుంచి ఎవరు రాలేదంట. మధ్యాహ్నం వచ్చింది మనది ఫస్ట్ బండి. జట్టోళ్ళు వెళ్ళిపోయారు పొద్దున్నే. మన బండి వచ్చిన తర్వాత బండ్లు వచ్చినాయి కానీ ఇంకా వాళ్ళు రాలేదు, రేపే అన్నారు. బండి ఆగిపోయింది. ఏదైతే జరగకూడదో అదే జరిగింది. ఇక్కడ ఉన్న బండ్లన్నీ నైట్ వచ్చిన బండ్లే. నా బండి తర్వాత వచ్చిన బండ్లు అన్నీ సీరియల్. మన బండి చివరి బండి. ఇంక నైట్ బరకం కప్పుకుని వెళ్ళిపోయాం. పొద్దున్నే ఆరింటికి వచ్చి బరకం అయ్యి తీసుకుని లైన్లో పెట్టాం. ఇంకా సీరియల్ రాలేదు. మళ్ళీ చట్టాలు వస్తే దింపుకుని వెళ్ళిపోతే ఇంకో ట్రిప్ ఉంది, అది వేసుకోవాలి.
ఇప్పుడు ఇది గోడౌన్ సచివాడలో ఉందంట, మళ్ళీ అక్కడికి వెళ్ళి దింపాలి. పొద్దున్న జట్టోళ్ళు రావడమే ఎనిమిదిన్నరకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక ఇది జరపడానికి దగ్గర దగ్గర గంట పట్టినట్టు పట్టింది. తొమ్మిదిన్నరకి బండి అన్లోడ్ చేయడం మొదలెట్టారు. అన్లోడ్ అయిపోయింది. మళ్ళీ కాలదారు వెళ్ళి కాటా ఎట్టించుకోవాలి. మొత్తానికి టైం అయింది. నిన్న సాయంత్రం ఐదింటికి ఎట్టిన బండి ఈరోజు పొద్దున్న పదకొండింటికి బయటకు వచ్చింది.